ఫ్రెండ్స్, ఈరోజు గుడివాడ అయితే వెళ్ళాం కదండి. పారం కూడా తీసుకొచ్చాను అనమాట. పిల్లలు పిల్లలు మా మా వాళ్ళు అయితే ఇష్టంగా తింటారు, ఎందుకంటే గుడ్లు అవన్నీ వస్తాయి కదండి ఇందులో, అందుకని చెప్పి ఇది ఇష్టంగా తింటారు. తీసుకొచ్చా తీసుకొచ్చి అయితే వండాను. ఇది మీకు చూపించలేదు, అంటే కొంచెం హడావిడి ఉంది. ఈరోజు అయితే చెప్పాను కదా, పచ్చళ్ళు అయితే ఉన్నాయి, రెండు రకాల చేపల పచ్చళ్ళు అయితే ఉన్నాయి. అదైతే చేశాను అనమాట ఇప్పుడు వరకు. ఇంకా కొంచెం అది చల్లారిద్దని అట్లా పెట్టాను అనమాట. అది ప్యాకింగ్ కూడా ఉంది. ఫస్ట్ అయితే మేము అన్నం తినేసేసి ఇంకా ప్యాకింగ్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే రేపు ఇవ్వాల్సిన ఆర్డర్స్ అయితే చాలా పెండింగ్ పడిపోయినాయి కొరమైన వల్ల. కొరమైన కోసం మేము ఎంత ఇవాళ వరకు ఆగామన్నమాట. ఇంకా రేపు చాలా ఉంటాయి వేయాల్సినవి, అందుకనే ఎంత లేట్ అయినా సరే కొంచెం నైటే ప్యాకింగ్ చేసేస్తాము. ఆర్డర్స్ ఉన్నాయన్నీ. ఇంకా రేపు మళ్ళీ చికెన్ చికెన్ బోన్స్ ఉంది ఆర్డర్, చికెన్ చికెన్ ఒకటి ఉంది, ప్రాన్స్ ఒకటి ఉందండి రేపు. అలాగే కందనకాయలు కూడా ఉంది రేపు ఆర్డరు. అలాగే పారంకోడి కూడా ఉందన్నమాట. నాలుగు చేయాలి రేపు అయితే. అందుకని ఇప్పుడు ప్యాకింగ్ చేసేస్తే రేపు కొంచెం పని తగ్గిద్ది, లేదంటే రేపు హడావిడి అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి
రేపు సెలవేనా పిల్లలకి?
రేపు సెలవు, రేపు కృష్ణాష్టమి అండి, పిల్లలకు సెలవు వచ్చింది, అదొక ప్లస్ పాయింట్ అయింది మాకైతే. అంటే కొంచెం ఈజీ అయింది అనమాట. ఇప్పుడు లోడీ ఉన్నాడు అనుకోండి, ఎవరైనా ఆర్డర్స్ చేస్తే ఆర్డర్స్ వాడు తీసుకుంటాడు అనమాట. అప్పుడు నాకు అంత పని ఉండదు, నేను ఇంకా పని చేసేసుకుంటా. లేదంటే ఫోన్ మోగుతానే ఉండిద్ది, ఇంకా ఫోన్ చూసుకొని అది చూసుకొని కష్టమైపోద్ది అనమాట. అందుకనే లోడీ ఉన్నప్పుడల్లా నాకు కొంచెం ఈజీ అవుతుంది పని. ఇంకా రేపు ఆడు ఉంటాడు కాబట్టి కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. దాని టైము వచ్చేసి పదింపావు అవుతుందండి, పది దాటిపోయింది టైం అయితే.
టైం ఎంత అయిందమ్మా పల్లవ్?
కొంచెం మా అమ్మని రమ్మన్నా. ఇప్పుడు మా అమ్మ కూడా వచ్చి నాకు చాలా వరకు హెల్ప్ చేసింది. ఆ అమ్మ వచ్చి ఏం చేసిద్దంటే ఇక అల్లం కట్ చేయడం, వెల్లుల్లిపాయలు ఒలవడం, అట్లా మసాలాలు చెప్తే వేపడం అట్లాంటివి చేసిద్ది. అంట్లో అవన్నీ తోమేసిద్ది, నీట్గా పెట్టేసిద్ది అనమాట. ఇంకా నాకు చాలా హెల్ప్ అయింది. ఇంకా మిగిలిన పచ్చడి అవన్నీ వేపుకొని కలుపుకొని ఇంకా నేనే చేసుకుంటా. కాకపోతే ఇంకా అమ్మ వచ్చిన కాడి నుంచి అయితే కొంచెం చాలా ఈజీగా ఉంది పని. ఇంతకుముందు అయితే బాగా నీరసం వచ్చేసింది ఆ ఫస్ట్లో రెండు రోజులు. ఇంకా అమ్మ వస్తున్న కాడి నుంచి కొంచెం ఈజీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇక భోంచేసేస్తాం మేము. భోంచేసిన తర్వాత నెక్స్ట్ పనిలోకి వెళ్తాం అనమాట.
ఇదేంటి కింద ఇక్కడ?
ఇదైతే ఈరోజు మేము సండే కదండి, చర్చికి వెళ్ళిపోయాము. అయితే పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళిపోయాము అనమాట. గుడివాడ వెళ్ళాము. అయితే లోడీ చేసుకున్నాడు చికెన్ చికెన్ పలావ్. ఇది చికెన్ పలావ్, చికెన్ కూర రెండు చేసుకున్నాడండి. అది ఇందులో కొంచెం మిగిలింది, అంటే మేము టేస్ట్ చేయడం కోసం వాడు కొంచెమైనా ఉంచుతాడు ఎప్పుడు చేసుకున్నా సరే.
చికెన్ కర్రీ అయిపోయిందా?
ఉంది, అది కూడా కొంచెం ఉంది. ఏంటమ్మా తేజు పడిపోద్ది.
తేజు తేజు తినలేదా?
చికెన్ పచ్చడి.
చికెన్ పచ్చడి ఎక్కడుందమ్మా?
మంచం.
అదే వేసుకో కొద్దిగా వెళ్ళు.
రైలు పచ్చడి.
రొయ్యల పచ్చడి ఎక్కడిది?
అదే మొన్నటి తొందరగా
ఇందులో కూడా ఉన్నాయి కదా, తీసుకెళ్ళి.
ఇందులో లేవు ముక్కలేమి.
ఓకే, ఇది అయితే అన్నం పెట్టేస్తావా?
అన్నం పెట్టేస్తా, వీళ్ళు వెళ్ళిపోతే అమ్మ
ఎంత?
అన్నం తినేస్తే ముందు తర్వాత రాసుకుందాం.
అయిపోయింది.
అయిపోయినాయా మొత్తం?
ఆ. రేపు చేయాల్సినవి ఇంకొన్ని ఉన్నాయి అంతే. ఒక ఐదు ఆరు ఉంటాయి అంతే పెండింగ్.
చిన్నబాబు తినవా?
ఆడిందాక
కొంచెం చాలు.
తిను, ఒక ముద్ద తినరా. చిన్నబాబు తినడంటమ్మా, కొంచెం తిను.
ఆడిందాక తిన్నాడు.
పాలు ఇంకా వాళ్ళ పొద్దునుంచి కొద్దిగా కూడా వాళ్ళ పాలు.
అందుకు బెంగ పెట్టుకున్నావు ఇప్పుడు పాలు తగలేదని. వద్దు, కాసుకొని తాగైతే
ఆ సేమియా ఉంటే నాకు తెలియదు.
వద్దు అనుకున్నాను కానీ
రా లోడి.
లోడి ఇదిగో నీకు నచ్చింది వేసుకోరా, మళ్ళీ నేను అవి వేసా ఇది వేసా.
లోడి బిర్యానీ చేశాడా మధ్యాహ్నం? ఎందుకు వైట్ రైస్ వండుకునేదానికి?
వాళ్ళకి వైట్ రైస్ వండితే చారు కావాలి.
కానీ ఏంటి అక్కడ నువ్వు
ఏంటి?
అన్నం తినవేంటి? ఇదేంటిదావా?
వాళ్ళు వండుకున్న చికెన్ కర్రీ మధ్యాహ్నం
ఇంకా ఎందుకు ఉంచారు తినేయకుండా?
బాగుంది,
చికెన్ వేసుకుందా?
బాగుంది టేస్ట్.
చింతలు ఏం చేస్తుంది?
పాలు కాసుకో.
అను పొద్దున్న పాలు తాగలేదు, నేనుంటే పాలు ఇచ్చేదాన్ని.
బాగుందా?
సూపర్ ఉంది.
నాటుకోడి టేస్ట్ వచ్చిందా?
నాన్నగారికి సెలవు లేదంట రేపు.
బాగానే ఉంది గురు.
బాగుంది. ఏంటిది?
ఈ పలవ ఎవరో ఒకరు తినేయండి, ఉంచేది ఎందుకు? చికెన్ కర్రీ కూడా వేసేసుకో తింటే.
వేసుకొని తింటాను.
ఆ?
తినేసారా?
సరే, నేను పడుకుని పోతాను ఇంకా.
వేసేసుకో ఎవరిదంతా.
గ్రేవీ లేదేంటమ్మా?
గ్రేవీ ఎక్కువేలా మళ్ళీ పొద్దున్న ఉన్నా తినట్లేదు ఎందుకు
పులుసులా ఉంది ఇది, గ్రేవీ లేకుండా.
అంటే పచ్చి మసాలా వేసుకోలేదు మనం. పచ్చి మసాలా అయితే మహిమ అంటే పొద్దున్న చికెన్ వండింది, గుడ్డు పులుసుని.
మ్మ్. పులుసులా ఉన్నా బాగానే ఉంది టేస్ట్.
అంటే చారు లేదు కదా, ఇంకా కొంచెం పులుసులా ఉంచారు. నాటు కూడా తిన్నా ఫీ
ఈ గుడ్లు భలే ఇష్టం నాకు.
నాటు కూడా తిన్న ఫీల్ వచ్చేసింది అసలు ఇది తింటే.
బాగుంది.
అదిరిపోయింది. అది బాగుంది. సూపర్. చాలే.